హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ మటన్ కాంబినేషన్తో కర్రీ చేశాను. చాలా బాగుంటుంది. అయితే దీంట్లోకి మంచిగా రాగి సంగటి కూడా చేశాను. రాగి సంగటి కాంబినేషన్తో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలాగే మీరు వండండి, ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ చేయించండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ నా వీడియో. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ వరకే తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ వచ్చేసి శుభ్రంగా 4-5 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఒక పాత్రలోకి గట్టిగా వాటర్ లేకుండా పిండి పెట్టుకోండి. దీంట్లోకి ఫస్ట్గా నేను 1.5 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. పసుపు మనం నీసు కూరలలోకి కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అర కేజీ మటన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అనేది మనం యాడ్ చేస్తాం కాబట్టి మటన్లోకి కారం ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్, కొంచెం తక్కువే పడుతుంది. చూసుకొని మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మంచిగా మనం ముందుగా తీసుకున్న సాల్టు, పసుపు, కారము, ఆయిలు అన్నీ ఈ పీసెస్కి మంచిగా పట్టించండి. ఇలా మంచిగా పట్టించటం వల్ల మన కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలకి గుడక కారం, ఉప్పు, పసుపు బాగా పట్టుకుంటుంది అనమాట. అయితే దీంట్లో ఇప్పుడు మనం కాంబినేషను మామిడికాయ వేస్తున్నాం కదా, మామిడికాయ వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కూరలేకి. మటను చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే చాలా మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ రెండు కాంబినేషన్లు. మీకు ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అయితే చూడండి, చక్కగా ఈ ప్రాసెస్ అంతా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము నేనైతే ఇక్కడ జీడిపప్పులు 5 జీడిపప్పులు తీసుకున్నాను.
హాఫ్ కేజీ మటన్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసుకున్నాను. ఈ రెండు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. అన్నీ కూడా పచ్చివే పచ్చివే తీసుకోవాలి, యాంచాల్సిన అవసరం లేదు. గసగసాలు కానీ మన జీడిపప్పులు కానీ. సో ఇప్పుడు ఇక్కడ నేను కొద్దిగా పచ్చి మామిడికాయ తీసుకున్నాను, 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా తొక్క తొలగించి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కరివేపాకు కూడా గుప్పిడంతా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి 1 టమోటా తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకున్నాను, హాఫ్ కేజీ మటన్లోకి సరిపోతాయి. శుభ్రంగా తొడియాలు తీసేసి నీట్గా వాటర్లో వాష్ చేసుకొని ఇలా మధ్యలోకి చీల్చుకొని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది మటన్ కర్రీ అనేది. సో ఇక్కడ 2 లవంగం మొగ్గలు, చిన్న ఇంచి దాల్చిన చెక్క, 2 యాలకలు తీసుకున్నాను. ఒకటే ఒకటి బిర్యానీ ఆకు తీసుకున్నాను, ఒకటే బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకున్నాను. ఈ పాత్రలో 1.5 గంటి వరకు చిన్న గరిటెతోటి 1.5 గరిటె వరకు ఆయిల్ అనేది పోసుకున్నాను. మీరు చూసుకొని మీకు ఎంత కావాలో అంత ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగం మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 యాలకులు, కొంచెం జీలకర్ర దీంట్లోకి వేసేసాను. వేసేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లోకి వేసేసుకోండి. ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఒక చిటికెడంత ఆవాలు కూడా వేసుకున్నా నేను. ఆవాలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది మన మటన్ కర్రీలోకి. ఇప్పుడు త్వరగా గోల్డ్ కలర్లోకి మన ఉల్లిపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, చిటికెడంత సాల్ట్ యాడ్ చేయండి. ఆల్రెడీ మనము సాల్ట్ అనేది ముక్కలకు పట్టించాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. మంచిగా ఇవన్నీ బాగా కలరు మారేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అంటే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతూ ఉంది కదా, ఇలా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నా నేను. హాఫ్ కేజీ మటన్లోకి కరెక్ట్గా సరిపోతుందనమాట. ఎక్కువ వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. ఇలాగా మంచిగా ఇప్పుడు ఈ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కాసింత 1 మినిట్ పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అవ్విన తర్వాత ఇప్పుడు మనము చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డ్ కలర్ లేక వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము ఈ ముక్కలు వేసేసుకుందాం. మటను శుభ్రంగా మనము అన్నీ పట్టించి పెట్టుకున్నాం కదా. చూడండి ఎంత బాగా ఉందో. ముందుగా పట్టించడం వల్ల పీసులు తెల్లగా లేకుండా కూరలో మంచిగా చక్కగా రెడ్గా బాగా కారం ఉప్పు పట్టుకొని ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి వేసేసిన తర్వాత బాగా మగ్గనివ్వండి. ఒక 2-3 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి దగ్గర నిల్చొని మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం జీడిపప్పులు 5 జీడిపప్పులు తీసుకున్నాం. సారీ, జీడిపప్పులు కాదండి, బాదం పప్పులు 5 బాదం పప్పులు తీసుకున్నాము. 1.5 టేబుల్ స్పూను గసగసాలు తీసుకున్నాం కదా, 2 పచ్చివే మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా. ఈ పొడి దీంట్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు మంచిగా దీన్ని బాగా కలిపేసేయండి. దీంట్లోకి ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1-2 మినిట్స్ పాటు మంచిగా మగ్గనివ్వండి. అడుగు అంటుకుంటుంది, అడుగు అంటుకోకుండా దగ్గరగా నిల్చొని కలుపుకోండి. ఇప్పుడు ధనియాల పొడి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా నేను. అలాగే జీలకర్ర పొడి వచ్చేసి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అనేది తీసుకున్నాను. చూడండి, పావు టీ స్పూన్. ఎందుకంటే లాస్ట్లో మనం గరం మసాలా అనేది యాడ్ చేస్తాము, దాంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ మసాలా, మనం బిర్యానీ ఐటమ్స్ అన్నీ కలిపి ఫ్రై చేసుకొని బిర్యానీలు వేసుకుంటాం కదా, ఆ మసాలా ఒక పావు టీ స్పూన్ అనేది యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మూడు వేసిన వెంటనే ఏది ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా పొడి పావు టీ స్పూన్ యాడ్ చేశాను కదా, ఇవన్నీ మూడు మసాలా పొడులు పడిన వెంటనే గుమగుమలాడే వాసన మన మటన్లో నుంచి బయటకు వస్తూ ఉందన్నమాట. చూడండి ఎంత చక్కగా మంచిగా ఫ్లేవర్ ఎంత బాగుందో అసలు. చేస్తుంటేనే స్మెల్ ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇలాంటి రెసిపీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళా కూడా మీ ఇంట్లో చేసుకోవాలనిపిస్తుంది మీకు, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అదే చేసి పెట్టమ్మా అని మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతారు. సో ఇప్పుడు మూత పెట్టేశాను నేను, మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మనం బాదం పప్పు పేస్ట్ చేసేసాం కాబట్టి, పొడి చేసేసాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటుంది కాబట్టి మనం మధ్య మధ్యలో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అడుగు అంటుకోకుండా మటన్ చూసుకుంటూ ఉండాలి అయిపోయేంత వరకు కూడా.
ఇప్పుడు మటన్ అనేది నేను డైరెక్ట్ వండుతున్నాను. అదే మీరు కుక్కర్లో కానీ అయితే చాలా త్వరగా అయిపోతుంది. డైరెక్ట్ వండితే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను ఇలా వండుతున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత టమాటా ముక్కలు అనేది వేసేసాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మటన్ని కలుపుకొని మంచిగా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు అనేది అసలు మొత్తం సాఫ్ట్గా అయిపోయి కూరలో కలిసిపోయే విధంగా కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడు చూడండి, చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు వరకు మగ్గనిచ్చాం మనము. దగ్గర దగ్గర ఒక 7-8 నిమిషాల వరకు ఇలాగే కూర ఆయిల్లోనే మగ్గనిచ్చామన్నమాట. అడుగు అంటుకోకుండా చెక్ చేసుకుంటూ మగ్గనిచ్చాము. ఇప్పుడు ఏ పాత్రలోకైతే మటను కారం ఉప్పు కలుపుకున్నాం అదే పాత్రలోకి వాటరు తీసుకున్నాను. వేస్ట్గా పోకుండా కారం ఉప్పు అంతా దీంట్లోకే వస్తుంది కదా, అందుకనేసి వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ నేను చూపించాను చూసారా, పెద్ద చెమ్ము, ఆ చెమ్ము నిండుగా వాటర్ పోసాను. ముక్కలు మునిగేంత వరకే కాదండో, కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వాటర్ పోసి మీకు అంచనా ప్రకారం అయితే పైన ఇంకొక గ్లాసు వాటర్ ఎగస్ట్రా వేసాను. సాల్ట్ సరిపోలేదు, ఇంకో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు రుచికి సరిపోయినంత సాల్ట్ మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత వాటర్ పోసి దాన్ని మూత పెట్టేశాను. ఇప్పుడు వాటర్ వచ్చేసి టోటల్గా నేను ముక్క మునిగేంత వరకు వాటర్ వేసిన తర్వాత ఒక గ్లాసు, పెద్ద గ్లాసు ఒక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను డైరెక్ట్గా వండుతున్నాను కాబట్టి మనకి మంచిగా ఉడకాలి కదా మటన్, మరి మటన్ లేట్ అవుతుంది, అందుకనేసి వాటర్ ఎక్కువగానే ఉండాలి. మామిడికాయ ముక్కలు అనేది యాడ్ చేశాను. నేను పచ్చి మామిడికాయ ముక్కలు ఒక 7-8 ముక్కలు వేసాను. పులుపు కాసంత ఎక్కువగా కానీ ఉంటే 7-8 ముక్కలు అయితే సరిపోతుంది. తక్కువగాని పులుపు తక్కువ ఉండి కొంచెం స్వీట్గా మామిడికాయ కానీ ఉంటే 10 నుంచి 15 మామిడికాయ ముక్కల వరకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా చిన్న ముక్కలండి. అయితే ఇప్పుడు మంచిగా మామిడికాయ ముక్కలు అనేది నేను లాస్ట్లో వేసాను ఫ్రెండ్స్. చాలా అంటే బాగా దగ్గరికి ఉడికిపోయే ఒక 5 నిమిషాల్లో మటన్ దింపేస్తాం అన్నప్పుడు వేసాను, లేకపోతే కరిగిపోతాయి అనమాట మామిడికాయ ముక్కలన్నీ కూడా. అప్పుడు ఆ వేడికే ఉడికిపోతాయి అనమాట. ఇప్పుడు నేను లాస్ట్లో మసాలా పొడి, పొడి మసాలా పొడి 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. ఇది ఎలా చేశాను అనేది Jyothi Kitchen style నేను వీడియో పెట్టున్నాను. ఈ మసాలా పొడి మీరు ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. పల్లెటూరు స్టైల్లో చికెన్ చికెన్ అనేసి Jyothi Kitchen style ఛానల్లో పల్లెటూరు స్టైల్లో చికెన్ అనే కర్రీ పెట్టాను. దాంట్లో ఈ మసాలా ఎలా తయారు చేస్తానో కూడా పెట్టాను. అలా కాకుండా మీకు లాస్ట్లో నేను గరం మసాలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఇలా దగ్గరికి అయిపోయేంతవరకు ఉంచాను. కొంచెం పులుసు ఉంచాను. ఎందుకంటే ఈ పులుసు, ఈ గ్రేవీ ఇంతవరకు ఎందుకు ఉండిచ్చానంటే మనం ఇప్పుడు తినేది రాగి సంగటి. రాగి సంగటిలోకి కొంచెం పులుసుగా ఉంటేనే బాగుంటుంది. అదే వైట్ రైస్ లేకైతే పులుసు కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ ఈ మాత్రం పులుసు అనేది ఉండాలన్నమాట గ్రేవీలోకి. అయితే లాస్ట్లో మనం కొత్తిమీర యాడ్ చేసేసాము. ఇంకా మనం కూర దింపేసుకోవడమే అంతే. అయితే ఇప్పుడు నేను లాస్ట్లో ఒకటి చెప్పలేదు మీకు, నేను ఏ మసాలా వేసానంటే లాస్ట్లో కొంచెం దాల్చిన చెక్క, ఒక సగం ఇంచి దాల్చిన చెక్క, 2 లవంగం మొగ్గలు, ఒకటే ఒకటి యాలక్కాయి, అలాగే కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 5-6 మిరియాలు, ఇవన్నీ ముందుగా గసగసాలు 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత, ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లో ఒక చిన్న ఇంచి ఎండు కొబ్బరి ముక్క వేసుకొని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. మిక్సీలో మెదగాలంటే ఎల్లుల్లిపాయ రెమ్మలు ఒక 5-6 ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసి తిప్పుకున్నారంటే మంచిగా గరం మసాలా పొడి రెడీ అయిపోతుంది. ఆ గరం మసాలా పొడి 1 టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్తో 1 స్పూను గరం మసాలా పొడి లాస్ట్లో వేసి దించేసాను. ఇప్పుడు దించేసిన తర్వాత కూర చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. రాగి సంగటితోటి ఫస్ట్ మా హస్బెండ్కి వడ్డిస్తున్నాను, తర్వాత నేను వడ్డించుకుంటాను. మనం మంగళకరమైన భోజనం తినాలంటే ఫస్ట్ కర్రీ వేసుకోవాలి కంచంలో, తర్వాత రైస్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం రాగి సంగటి, ఈ రాగి సంగటి టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఒక ముద్ద టేస్ట్ చేశాను. ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మనం వేసిన క్వాంటిటీ చాలా బాగా సరిపోయింది. మీరు ఇలాగే ట్రై చేయండి. ఇలాగే ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ, ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో నా ఛానల్ చాలామంది అయితే చూస్తుండ్రు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుండ్రు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.